నాకు పిల్లలతో గడపాలని ఉంది అంటూ నాగ చైతన్య మనసులో మాటల్ని బయట పెట్టేశారు. కానీ శోభితకు కెరియర్ పైనే ఫోకస్ చేయాల్సి ఉందట. అసలు విషయానికి వస్తే అప్పట్లో సమంత నాగ చైతన్యలు కలిసి ఉన్నప్పుడు సమంత మామిడికాయతో ఫోటో షేర్ చేయడం మనం చూసాం. అప్పట్లో వార్తలు కూడా అలానే వచ్చాయి. సమంత ప్రెగ్నెంట్ అంటూ చాలానే వార్తలు వచ్చాయి. కానీ అనుకోకుండా వీరిద్దరూ విత్ ఇన్ 1 మంత్ లోనే విడిపోయారు. సమంతకు ఉండే హెల్త్ ప్రాబ్లం అంటే మయోసైటిస్ వల్లే తన ప్రెగ్నెన్సీ పోయిందంటూ చాలానే రూమర్స్ వచ్చాయి. అయితే వీరిద్దరూ అప్పట్లో వచ్చే వార్తలపై ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు నాగ చైతన్య శోభితలు పెళ్లి చేసుకున్నాక వాళ్ళ పర్సనల్ లైఫ్ కోసం మొదటిసారి మాట్లాడారు. నాకంటూ పెద్ద కోరికలేం లేవు. 50 ఏళ్ళు వచ్చిన తర్వాత భార్య పిల్లలతో సంతోషంగా గడపాలని ఉంది. కొడుకు పుడితే రేసింగ్ నేర్పిస్తా, కూతురు పుడితే తన ఇష్టాల్ని ఎంకరేజ్ చేస్తా, పిల్లలతో గడపాలని ఉంది. నేను ఎలా చిన్నప్పుడు ఎంజాయ్ చేశానో ఇప్పుడు నా పిల్లలతో అలా ఎంజాయ్ చేయాలని ఉంది అని చెప్పుకొచ్చారు నాగ చైతన్య. కానీ శోభిత ఇప్పటికే టాలీవుడ్ మూవీకి సైన్ చేసిందట. ప్రస్తుతం శోభిత కెరియర్ పైన ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తప్పకుండా చెప్పేయండి.